నమస్కారం. ఈరోజు మన పలమనేరులో జరుగుతున్నటువంటి గంగా జాతరలో భాగంగా మరి APNGO సంఘానికి, పలమనేరు పరిరక్షణ సమితికి ఈరోజు పూజ చేసేటటువంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా కమిటీకి మొట్టమొదటగా మా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పలమనేరు గంగమ్మ జాతర మరి మనమందరూ కూడా చూస్తున్నాం. గత అనేక సంవత్సరాలుగా అంతకంతకు వైభవంగా, అంతకంతకు మరి ఎంతో ప్రశస్తంతో కూడినటువంటి జాతరగా ఈరోజు వేలాది మంది పాల్గొనేటటువంటి జాతరగా ఈరోజు పలమనేరు గంగమ్మ జాతర నిలుస్తూ ఉంది. మరి ఈరోజు ఈ సంవత్సరం మన అధ్యక్షులు శ్రీధర్ గారు మరియు కమిటీ ఆధ్వర్యంలో మరింత బ్రహ్మాండంగా ఈ జాతరను మరి జరిపేటటువంటి అవకాశం బ్రహ్మాండంగా కనబడుతుంది. మరి ప్రతిరోజు కూడా ఈ జాతరలో భాగంగా అన్న సంతర్పణ కానీ, పూజా కార్యక్రమాలు కానీ అనేక సంఘాలు కూడా కలిసి వస్తూ చేస్తూ ఉన్నాయి. మరి ఈరోజు APNGO సంఘం, పలమనేరు పరిరక్షణ సమితి అన్ని కులాలు, అన్ని మతాలు అందరితో కలిసి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి మన జాతరలో భాగంగా ఈరోజు మరి పిల్లలకు మంచి ఊపు వచ్చేటటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా యువతకు సంబంధించి సేవాభావం కలవర్చే విధంగా ఈరోజు కార్యక్రమాల్లో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలందరినీ కూడా భాగస్వాములు చేస్తూ వారిలో మంచి భక్తి భావాన్ని పెంచే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయంలో పరిరక్షణలో ఒక చాలా మంచి భావనని ఈ సమాజంలో కల్పించేటటువంటి కార్యక్రమంగా మన గంగ జాతర మరి ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ నిర్వాహకులందరికీ, అదేవిధంగా ఈ జాతరని పాల్గొనేటటువంటి దేశ విదేశాల నుంచి కూడా ఈ జాతరకు వచ్చేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మరి స్వాగతం తెలియజేస్తూ వారందరినీ కూడా ఈ వైభవోపేతమైనటువంటి జాతరలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మా రెండు సంఘాల తరపున చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాం. Thank you.
ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఎన్జిఓ రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే PPS సంఘం కావచ్చు, ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు అమ్మవారికి ఇదే గంగ జాతర సందర్భంగా వాళ్ళు ఎంత డిసిప్లైన్తో వచ్చి అమ్మవారిని ఎంత సత్కరిస్తున్నారో, ఎందుకంటే గాజులు కావచ్చు, ఒక కలశం కావచ్చు, అలాగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చి ప్రతి ఒక్కరిని గౌరవించి అలా డిసిప్లైన్తో, ఎందుకంటే ఎన్జిఓ PPS అంటేనే డిసిప్లైన్ పలమనేరులో అందరికీ తెలిసిందే. అట్లాంటి వాళ్ళు ఈరోజు అన్నదానము, అభిషేక్ కార్యక్రమము జరపడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే వీళ్ళకి ధన్యవాదాలు తెలపల్లా, ఎందుకంటే ఉద్యోగస్తులు వారమంతా కష్టపడుకుంటా ఉంటారు. ఎందుకంటే వారంలో ఒక్కరోజు లీవ్, వీళ్ళకి ఆదివారం లీవ్ వస్తుంది. అట్లాంటి రోజుని, విలువైన రోజు భార్యాబిడ్డలతో గడపకుండా అమ్మవారి సేవ కోసం మన గుడికి వచ్చి గుడికి అందరినీ కలుపుకొని గుడికి వచ్చి గుడికాడ వచ్చేసి ఇంత సేవా కార్యక్రమం చేస్తున్న ఈ ఎన్జిఓ గారు కావచ్చు, మన అధ్యక్షులు, మన సెక్రటరీ మేడం మన సెక్రటరీ మేడం కావచ్చు, మన సార్ కావచ్చు, మన దయప్రసాద్ మామ గారు కావచ్చు, అందరికీ చాలా ధన్యవాదాలు. మా ఆలయ కమిటీ తరఫున, మా అమర్నాథ్ రెడ్డి గారి తరఫున, మా అమరన్న తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
పలమనేర్ ఓకేనా? పలమనేర్ గ్రామ ప్రజలకి, అలాగే మన గంగమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్, మన కార్యవర్గానికి అందరికీ మా PPS తరపున, అలాగే ఎన్జిఓస్ తరపున, రిటైర్డ్ ఎన్జిఓస్ తరపున అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇది PPS ఏర్పడిన తర్వాత పలమనేరులో అభివృద్ధి కార్యక్రమంలో మా భాగస్వామ్యం కల్పించుకుంటూ ప్రజలకు ఎంతో కొంత సహకారం అందిస్తూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మన శ్రీధర్ గారికి, చైర్మన్ గారికి మా PPS తరపున, అలాగే ఎన్జిఓస్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే చిన్న వయసులో ఈ అవకాశం కల్పించింది కాబట్టి శ్రీధర్ గారు డిసిప్లైన్తో, అంటే ఇక జరిగే కార్యక్రమంలో కూడా సక్రమంగా ఎలాంటి పొరపాట్లు కానీ అక్రమాలు కానీ జరగకుండా ప్రశాంతతగా జరిపిస్తారనేసి మా PPS గ్రామ కమిటీ తరపున కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారాలు. ఈ దినం ఏపీ ఎన్జిఓ సంఘం, పలమనేరు పరిరక్షణ సమితి సంయుక్తముగా కలిసి ఈరోజు మన పలమనేరు గంగమ్మకు నైవేద్యం తీసుకుంటూ ఊరేగింపుగా వచ్చి పలమనేరు పట్టణ ప్రజల తరపున పలమనేరు పట్టణంలో ప్రజలకు మంచి చేయాలని ఆ గంగమ్మను ప్రార్థిస్తూ పలమనేరును అభివృద్ధి పల పదంలో నడపాలని, తరువాత ఎప్పుడు చేసినా పలమనేరు పరిరక్షణ సమితి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా చేయు సంస్థ కాబట్టి అందరూ పలమనేరు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆ గంగమ్మని వేడుకుంటూ పలమనేరుని అభివృద్ధి బాటలుగా పరచాలని మరియు గంగ జాతర రోజు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడాలని ఆ గంగమ్మని ప్రార్థిస్తూ జై గంగమ్మ తల్లి, జై.
యో మునేగౌడ దారిలో తినేది రాయా యో ఇట్లా రాబ్బా.
దారిలో తినలే తినలే.
కాదు వెనకాల వస్తున్నారు నేనే వాళ్ళు రావు.
కట్టుకోవద్దా?
కాదు నేనే వాళ్ళ వెనకాల రావాలి దానికోసం.
ఆడ ఏమో ఉంది.
కాదు నేనే కాదు వెనకాల తో నీ మీద పడిపోతుంది.
లే లే లే.
వాటర్ ప్యాకెట్.
బాబు.
బాబు వాటర్ ప్యాకెట్.
సార్ సార్ ఆరోజు సార్.